ఒక అబ్బాయి ఉన్నాడు, తనకి కాలుకి యాక్సిడెంట్ అయింది. సో యాక్సిడెంట్ అయినప్పుడు ఆయనకి కాలు లోపల ఒక రాడ్ వేసి ఉన్నారు సార్. బట్ అది ఇంకా సరిగ్గా ప్రాపర్గా అతుక్కోలేదు అంటున్నారు అండ్ పెయిన్ వస్తుంది అంటున్నారు. అసలు ఏం సార్ దాన్ని ఆ సినారియో ఏంటి సార్ అసలు? బేసిక్గా చాలామందికి వేస్తుంటారు, నార్మలైజ్ అవుతూ ఉంటుంది.
కొంతమందికి ఏంటంటేనండి ఫీమర్ బోన్లో కామన్గా ఎవ్రీ మంత్ ఇద్దరు ముగ్గురు వస్తుంటారు నా దగ్గరికి.
ఓకే.
సార్ ఇక్కడ రాడ్ వేసారు, ఇది అతుక్కోలేదు అని చెప్పేసి. బేసిక్గా మనం చూడాలి సార్ ఫ్రాక్చర్ ప్యాటర్న్ ఏంటి, పడ్డప్పుడు అది క్లోజ్డ్ క్లోజ్డ్ ఫ్రాక్చరా ఓపెన్ ఫ్రాక్చరా, అంటే ఇట్లా ఏమైనా బోన్స్ బయటకు వచ్చినాయా అని చూడాలి.
ఓకే. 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 ఓకే.
తర్వాత ఆయన ఏజ్ ఏంటి, యంగ్ పేషెంటా మరీ ఓల్డా, తర్వాత ఇంప్లాంట్ ఎలా ఉంది, తర్వాత అక్కడ స్క్రూస్ ఏమన్నా ఇరిగినాయా, ఇవన్నీ చూడాలి సార్.
ఓకే.
సో ఒక సిక్స్ మంత్స్ అయింది, ఎయిట్ మంత్స్ అయింది, అసలు రిలీఫే లేదు అంటే అప్పుడు ఇంకా మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అప్పుడు వాళ్ళకి చెప్తాం అనమాట, ఇక్కడ బోన్ గ్రాఫ్ట్ కూడా తీయాల్సిన అవసరం ఉంటుందని.
ఓకే.
ఇలియాక్రెస్ట్ బోన్ గ్రాఫ్టింగ్ అంటాం, మీరు వినే ఉంటారు.
Okay. Okay.
ఇక్కడ నుంచి బోన్ గ్రాఫ్ట్ అనేది తీసుకుంటాం.
Okay.
ఈ సెల్స్ చాలా మంచి సెల్స్ అనమాట, చాలా పవర్ఫుల్ సెల్స్ అని చెప్పొచ్చు Common man లాంగ్వేజ్లో.
ఓకే. Okay. Okay. Okay.
అవసరమైతే ఇక్కడ ఈ పక్కన కాల్లో టిబియా పక్కన ఒక చిన్న బోన్ ఉంటుంది, ఫిబులా అని, దాన్ని కూడా తీసుకుంటాము.
ఓకే.
తీసుకొని అప్పుడు ఈ ఉన్న ఇంప్లాంట్ తీసేసి ఆ ఎడ్జెస్ మొత్తం ఫ్రెషన్ చేసేసి తర్వాత అవసరమైతే రాడ్ వేసి ఈ బోన్ గ్రాఫ్టింగ్ ఇలియాక్రెస్ట్ అవసరమైతే ఫిబులా స్ట్రట్ గ్రాఫ్ట్ పెట్టి ప్లేట్ వేస్తాం, లేదంటే రెండు ప్లేట్లు వేస్తాం.
Okay sir.
అంటే ఒకసారి నాకు ఎక్స్రేస్ అవి వాట్సాప్ పెడితే నేను చూసి కరెక్ట్గా Plan ఏంటనేది మనం చెప్పగలుగుతాం.
Sure sir. Okay sir. Sir in జనరల్గా ఒక ప్రతి ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, బేసిక్ ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్తారు ఇమీడియట్లీ. బట్ అక్కడ ఫ్రాక్చర్ అయిందంటే ఏం సార్ అసలు మనం ఏం చేయాలి సార్ అసలు ఫ్రాక్చర్ అయిందంటే ఇమీడియట్లీ?
సో ఇప్పుడు ఎవరికైనా మీకు రోడ్డు మీద ఒకరికి కాలు ఇరిగి కింద పడ్డారు, ఫ్రాక్చర్ అయింది, అంతేనా, ఏం చేయాలని అడుగుతున్నారు.
అంతే సార్.
సో ఇమ్మీడియట్గా ఏంటంటే ఒక సపోర్ట్ పెట్టాలండి, ఒక కార్డ్ బోర్డ్ అయినా చెక్క అయినా ఏదో ఒకటి ఒక సపోర్ట్లా పెట్టాలి.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఎముకలు బయటకు వచ్చేసినాయి అనుకోండి, బయటకు వచ్చేస్తే దాని చుట్టూ ఒక టవలో ఏదో ఒకటి కట్టేసేయాలి బ్లీడింగ్ ఆపడానికి, ఓకేనా.
ఓకే. ఓకే సార్.
సో ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అట్లా కాకుండా క్లోజ్డ్ ఫ్రాక్చర్ అయినా ఏదైనా ఓపెన్ అయినా క్లోజ్డ్ ఫ్రాక్చర్ అయినా ఒక అట్ట పెట్టా కార్డ్బోర్డు సపోర్ట్కి అనమాట.
Okay sir. Okay.
మీకు అర్థమైందా? మీరు ఆర్థోపెడిక్స్ బొమ్మ కనుక చూస్తే ఒక ఒక మొక్క ఇట్లా వంగినట్టు ఉంచి పక్కన ఇలా రాడ్ లాగా ఉంటుంది.
అవును.
సో సపోర్టివ్ పెడితే దానికి కొంచెం స్టెబిలిటీ ఇచ్చినట్టు ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళేంత వరకు.
స్టెబుల్. అవును. అవును సార్. సపోర్ట్ ఇచ్చినట్టు.
ఇప్పుడు వేలాడుతున్న దానికి ఇట్లా సపోర్ట్ పెట్టి ఉన్నదానికి తేడా లేదా?
అవును. అవును.
దాని చుట్టూ ఏదైనా వేయాలంటే మరీ ఓవర్ టైట్ వేయకుండా మామూలుగా చేసి ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవాలి.
సార్ జనరల్గా ఇలా సర్జరీలు అయినప్పుడు బోన్స్ వీక్ అయితే అంటారు. సో ఆ వీక్ అయినప్పుడు కాల్షియం లెవెల్స్ అన్నీ తగ్గాయి బోన్స్లో అవి అంటుంటారు. సో బెస్ట్ ఫుడ్స్ ఏంటి సార్? ఒక bone.
చాలామంది బోన్స్ తొందరగా అతుక్కోవడానికి లేదంటే బోన్ స్ట్రెంత్కి బెస్ట్ ఫుడ్స్ ఏంటి అని అడుగుతూ ఉంటారు. టు బి వెరీ ఆనెస్ట్, ఈ ఫుడ్ తీసుకుంటే మీ బోన్స్ బాగా అతుక్కుంటాయి, లేకపోతే ఇది తీసుకుంటే మీకు మంచి బోన్ స్ట్రెంత్ వస్తుందని చెప్పలేమండి.
Okay.
ఓవరాల్గా ఏంటంటే స్మోకింగ్, ఆల్కహాల్ అంత మంచిది కాదు.
ఓకే.
సో దాన్ని అవాయిడ్ చేయాలి. ఓవర్ వెయిట్ అంత మంచిది కాదు, ఒబేస్గా ఉండకూడదు, మన హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి.
Okay.
తర్వాత బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇంకా నెక్స్ట్ ఇది నా ప్రాక్టీస్లో నేను రెగ్యులర్గా చూస్తుంది, థైరాయిడ్ పేషెంట్స్లో బోన్స్ వీక్గా ఉంటాయి. సో వాళ్ళు థైరాయిడ్ నెగ్లెక్ట్ చేస్తారు. సో మీరు థైరాయిడ్ని నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు కనుక హైపోథైరాయిడిజం ఉందంటే మీ జనరల్ ఫిజిషియన్ కానీ ఎండోక్రైనాలజిస్ట్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోండి.
సార్ ఇప్పుడు మీరు అన్నారు
ఒక బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం ఇంపార్టెంట్ అంతే.
సార్ ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ ఓవర్ వెయిట్ అనేసి. సో జనరల్గా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి మన బరువు అంతా నీస్ మీద పడిపోతుంది అని చెప్తూ వింటుంటాను సార్. బట్ అది is that true or it's a myth?
అంతే కదండి. ఇప్పుడు నేను సెవెంటీ కేజీస్ ఉన్నాను, నా వెయిట్ ఎవరు తీసుకోవాలి?
అవును
నా రెండు మోకాళ్ళే తీసుకోవాలి.
అవునవును అవును.
సో ఈచ్ మోకాలకి thirty five thirty five kgs పడుతుంది.
ఓకే.
నేను అట్లా కాకుండా నైంటీ కేజీస్ ఉన్నాను అనుకోండి, నా ఒక్కొక్క మోకాల మీద forty five forty five kgs పడుతుంది.
ఓకే. అవును అవును.
అంటే అంత లోడ్ పడ పడుతుంది కదా.
పడుతుంది అవును.
సో మనం ఎంత వెయిట్ కంట్రోల్లో ఉంచుకుంటే అంత బెటర్.
Okay sir.
మన హైట్కి తగ్గ వెయిట్ అనేది ఉండాలన్నమాట.
వెయిట్ అనేది బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ఓవర్ వెయిట్ చేయకూడదు. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ నీ పెయిన్స్ వస్తూ ఉంటాయి.
Okay sir. Sir ఇలా కొంచెం మనిషి చూస్తేనేమో చాలా సన్నగా ఉంటారు సార్, కానీ వెయిట్ దగ్గరకు వచ్చేటప్పటికి చాలా ఎక్కువ వెయిట్ ఉంటుంది. ఏంటని అడిగితే బోన్ వెయిట్ ఎక్కువ ఉంది, బోన్ వెయిట్ ఎక్కువ ఉంది అంటారు. అసలు ఏంటి సార్ బోన్ వెయిట్ అంటే ఏంటి?
బోన్ వెయిట్ అంటే మన బోన్స్కున్న వెయిట్.
అంటే మనిషి చూడడానికి సన్నగా ఉంటాడు అండ్ వెయిట్ చూస్తే చాలా ఎక్కువ ఉంటుంది.
కొంతమంది అలా ఉంటారు అంతే.
అది స్ట్రాంగ్గా సార్? అది ఏంటి దాని
అది జెనెటిక్ ప్రాబ్లం ఏం కాదండి, కొంతమందికి అలా ఉంటుంది.
ప్రాబ్లం కాదు సార్, అది స్ట్రాంగ్గా ఉంటే నేను కొంచెం యాక్సిడెంట్ పడినప్పుడు comparative.
అంటే to be very honest, మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం వేయింగ్ మిషన్ ఎక్కామండి, దాంట్లో అది బోన్ వెయిట్ ఇంత, మజిల్ వెయిట్ ఇంత అని చూపిదు కదా.
ఓకే. నేను చూపించదు. అవునవును.
So Just దాన్ని మనం కరెక్ట్ డేటా కింద కూడా తీసుకోలేము.
Done. Okay okay.
Yeah.
Done sir, thank you so much.